Hi hello welcome to post three sixty. నేను మీ muralirapalli. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అలా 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 హల్చల్ చేస్తూ ఉంది. టీవీ ఛానల్స్ అన్ని హడావుడి హడావుడి హడావుడిగా ఉన్నాయి. ఎందుకంటే జానీ మాస్టర్ని బెంగళూరులో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ప్రాథమిక ఇన్ఫర్మేషన్ ప్రకారం జానీ మాస్టర్ లదాఖ్లో షూటింగ్లో ఉన్నాడనేసి అక్కడ నుంచి అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేయాలని పోలీసులు అనుకున్నప్పటికీ తను బెంగళూరు వస్తున్నట్టుగా తన వారికి సమాచారం అందింది. ఇక్కడ నుంచి బెంగళూరు వెళ్ళి బెంగళూరు ఎయిర్పోర్ట్లోనే జానీ మాస్టర్ని అరెస్ట్ చేయడం అనేది జరిగింది. సో జానీ మాస్టర్ని ఇప్పుడు హైదరాబాద్కి తీసుకొస్తున్నారు. అయితే ఈ జానీ మాస్టర్ అరెస్టులో కీలక పాత్ర జానీ మాస్టర్ వైఫ్ పోషించిందని తెలుస్తుంది. జానీ మాస్టర్ వైఫ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ పట్టుకునే పోలీసులు లదాఖ్ వెళ్ళాలనుకుని కూడా అటు నుంచి వాళ్ళ ట్రిప్ మార్చుకొని ఇప్పుడు బెంగళూరు వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది. గత వారం నుంచి ఈ పోలీసులు జానీ మాస్టర్ గురించి వెతుకుతూ ఉన్నప్పటికీ తన ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఎవరికి ఆన్సర్ చేయకుండా దూరంగా ఉన్న జానీ మాస్టర్, అంటే ఆల్మోస్ట్ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళినట్టుగా జానీ మాస్టర్ ఉన్నారు. బట్ ఎట్టి పరిస్థితుల్లో తను అరెస్ట్ చేద్దామనేసి నాలుగు బృందాలుగా పోలీసులు ఏర్పడి హైదరాబాదు, బెంగళూరు, లడాక్ వెళ్ళి జానీ మాస్టర్ గురించి ఎంక్వైరీ చేసి పట్టుకొద్దామని అనుకున్నారు. బట్ అనుకున్నది తడువుగా వాళ్ళు బయలుదేరక ముందే వాళ్ళకు వచ్చిన వ్యాలిడేట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం బెంగళూరు వెళ్ళి బెంగళూరు ఎయిర్పోర్ట్లో జానీ మాస్టర్ని అరెస్ట్ చేసి హైదరాబాద్కి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఈ రోజు ఈవినింగ్ ప్రజల ముందుకి అందరి ముందుకి జానీ మాస్టర్ని తీసుకొచ్చి మాట్లాడతారేమో చూడాలి. ప్రెస్ మీట్ కూడా ఒకటి కండక్ట్ చేసేలా ఉన్నారు. ఓవరాల్ గా జానీ మాస్టర్ పైన ఇన్ని అభియోగాలు జరుగుతున్నప్పుడు లడాఖ్లో నుంచి అన్ని చూస్తూ ఉన్నా కూడా జానీ మాస్టరు పోలీసులకి ఫోన్ చేసి మాట్లాడలేదు, పైగా పోలీసులకి సహకరించట్లేదనే చెప్పాలి ఆయన. ఎందుకంటే లదాఖ్ నుంచి హైదరాబాద్ వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారికి జరిగింది విన్నవించుకొని ఆ ఏదో విధంగా ఈ కేసుని ఫర్దర్గా సెటిల్మెంట్ కోసం వెళ్ళవలసిన అవకాశం ఉన్నప్పటికీ తను లదాఖ్లో షూటింగ్ ముగించుకున్న వెంటనే బెంగళూరు వెళ్ళి అక్కడ నుంచి వేరే వైపుకు వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నట్టుగా పోలీసుల సమాచారం వచ్చింది. దీంట్లో కీలక పాత్ర జానీ మాస్టర్ యొక్క వైఫ్ పోషించారని తెలుస్తూ ఉంది. ఇది కనుక నిజమే అయితే మాత్రం జానీ మాస్టర్కి పెద్ద ప్రాబ్లం వచ్చి పడ్డట్టే. ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్కి వచ్చి జానీ మాస్టర్ స్వతహాగా తనంతట తాను మాట్లాడినట్లయితే చాలా మర్యాదపూర్వకంగా ఉండేది. ఇలా అరెస్ట్ చేసి తీసుకుని రావడం వల్ల జానీ మాస్టర్ ఇంకా చాలా ప్రాబ్లమ్స్లోకి ఇరుక్కునే అవకాశం ఉంది. ఎందుకంటే తప్పించుకు పారిపోతుంటే పట్టుకున్నాము అన్నట్టుగా మరో కేసు పెట్టే అవకాశం ఉంది. What ever it is, తనకి ఇప్పుడు పవన్ కళ్యాణ్, నాగబాబు గారు వీళ్ళంతా సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నట్టు తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. Thanks for watching this video. I'm Murali signing off. Thank you so much.